మేషరాశి. ఈ మేషరాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు రాశి ఫలాలు చెప్తున్నాను. ముందుగా మనకి ఈ మేషరాశి వారందరికీ కూడా వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మనకి గత నెలతో పోల్చుకుంటే కాస్త ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది కనబడుతుంది. అలాగే అనవసరమైనటువంటి గొడవలు, అనవసరమైనటువంటి ఆందోళనలో వేళ్ళు పెడతారు మీరు. అందువలన ఆ వచ్చేటటువంటి కాన్సిక్వెన్సెస్ వల్ల, పరిణామాల వల్ల మీరందరూ కూడా కాస్త నవ్వుల పాలవడానికి అవకాశాలు ఉంటాయి. దానికి సంబంధించి మానసికంగా మీరు వ్యధ చెందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే commission agents, agents, marketing executives, ఇలా మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ ఫిబ్రవరి నెలలో అత్యద్భుతంగా ఉంది. ఇకపోతే మనము ఈ సంవత్సరము మేషరాశి వాళ్ళ అంతా కూడా ఈ గత సంవత్సరంలో మీరు చాలా ఊర్ల ప్రయాణాలతో పోల్చుకుంటే కనుక ఈ ఫిబ్రవరి నెలలో ఊర్ల ప్రయాణాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఉద్యోగాల్లో మార్పులు, ఆ తర్వాత ఈ యొక్క గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగస్తులకంతా కూడా ప్రభుత్వం నుంచి రా వచ్చేటటువంటి టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనకి మేషరాశి వారి స్త్రీలందరూ కూడా కాస్త మానసికంగా ప్రశాంతతను మీరు పొందడం అనేటటువంటి జరుగుతుంది. మీ ఇంట్లో వాళ్ళంతా కూడా, బంధువులంతా కూడా మిమ్మల్ని చక్కగా మీరు చేసినటువంటి సేవలను గుర్తించి మిమ్మల్ని అందరినీ కూడా ప్రతి చిన్న పనిలో కూడా ఎలా చేయాలి అని మిమ్మల్ని సంప్రదించడం మీకు అమితమైనటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఇకపోతే మేషరాశి వారికి వ్యయములో ఉన్నటువంటి రాహుగ్రహం వల్ల, ఆ శుక్రుడు కూడా మనకి కుంభమీన రాశుల సంచారం వలన గత నెల ఈ నెలల్లో కూడా మనము ఈ నెలలో మీరు అల్లరిపాలు అవడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. అంటే కొన్ని పరిణామాల వల్ల మీ యొక్క గత ప్రేమికులు ఎవరైతే ఉన్నారో, అటువంటి వాళ్ళ గత పరిచయస్తులు ఎవరైతే ఉన్నారో, మీరు సన్నిహితంగా మెలిగినటువంటి వాళ్ళు, వాళ్ళంతా మళ్ళీ తిరిగి మీకు ఇంట్లోకి వచ్చి కూర్చొని వాళ్ళు ఈ మిమ్మల్ని అభాసుపాలు అనవసరంగా చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మీరు మేషరాశి విద్యార్థులంతా కూడా బాగా చదువుతారు, మరి మంచి మార్కులు వస్తాయి, ఫారిన్ విశ్వవిద్యాలయాలకు వెళతారు, కోరుకున్న కోర్సులన్నింటికి కూడా సీట్లు రావడం జరుగుతాయి. మరి ఫారిన్ యూనివర్సిటీస్లో మీరు అప్లై చేసుకోవాలి కదా, మరి అప్లికేషన్ అంతా కూడా ఛాలెంజింగ్గా ఉంటుంది. అటువంటి why why only this university అనేటటువంటి ఇలాంటి కఠినమైనటువంటి ప్రశ్నలకు ఎస్సేలన్నీ కూడా బ్రహ్మాండంగా పూర్తి చేస్తారు. ఇకపోతే టీచర్లు, డాక్టర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, ప్రొఫెషనల్ వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకి బ్రహ్మాండంగా మరి ఉంటుంది. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఇక వన్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా వన్ టైం లైఫ్ సెటిల్మెంట్ అవ్వే విధంగా గవర్నమెంట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ డబ్బుల్ని జాగ్రత్తగా మీరు పొదుపు చేసుకోండి, అనవసరంగా ఖర్చు పెట్టద్దు. ఈ విధంగా మీరు పుత్ర వ్యామోహం కోసం వార్ధక్యంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీ పిల్లలకి వాళ్ళకి ఇచ్చేసి డబ్బు చెల్లాచెదురు చేసుకున్నట్లయితే మీకు కఠినమైనటువంటి సమయాల్లో హాస్పిటల్కి డబ్బులు ఉండవు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఇక వార్ధక్యంలో ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి వారందరూ కూడా మీకు అనారోగ్య సమస్యలు ఏం మీకు వస్తాయి అంటే కొంచెం మెంటల్ టెన్షన్, నరాల వీక్నెస్లు, బ్రెయిన్ స్ట్రోక్స్ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైతే సిగరెట్లు, ఆల్కహాల్లు తాగుతున్నారో అటువంటి వాళ్ళంతా కూడా మానేసేయండి. అలాగే మాంసాహారాన్ని తింటున్నటువంటి వాళ్ళకి కొలెస్ట్రాల్ పట్టడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండి సాత్వికమైనటువంటి ఆహారాన్ని మీరు తీసుకోవడం మీ ఆరోగ్యాన్ని మీకు మంచి మార్గంలోకి మీ ఆరోగ్య పెంపుదల, మెరుగుదల అనేటటువంటిది మీకు కనబడేలా చేస్తుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారికి అన్ని విషయాల్లో కూడా సర్వతోముఖాభివృద్ధిలాగా ఉంది. అనవసరమైనటువంటి విషయాల్లోకి ఒక్కటి వేలు పెట్టడం తప్ప మిగతా అన్నీ కూడా మీరు చేసేవి మంచి పనులే చేయాలనేటటువంటి ఆలోచన, సృజనాత్మకమైనటువంటి ఆలోచన మీకు ఈ నెలలో కలగడం జరుగుతుంది. మనసు ఉల్లాసంగా ఉంటుంది. మొన్నటిదాకా మీరు సంక్రాంతి ఇటువంటి పండుగలన్నీ చేసుకుని జేబులు ఖాళీ చేసుకుని బెట్టింగ్లు గిట్టింగ్లు ఆడుకుని వచ్చినటువంటి మీరు ఇప్పుడు రొటీన్ డ్యూటీలో పడ్డం, కొంచెం ఖర్చులు అనేటటువంటిది కొంచెం ఇబ్బందికరంగా మీకు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా మేషరాశి వారు మనకి కేతుగ్రహ ప్రభావం వలన మీరందరూ కూడా శత్రువుల్ని అణిచివేయడం, మీ శత్రువులు మీకు మిత్రులుగా రావడం, ఫారెన్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో మీరు చక్కటి మెరుగుదల మెరుగైనటువంటి ఈ యొక్క స్టెప్స్ వేయడం అనేటటువంటి జరుగుతుంది. మరి ఈ రాశి వారికి మనం ఏమైనా పరిహారాలు చేసుకోవాలండి అంటే సాంప్రదాయబద్ధంగా మన తాతల ముత్తాతలు పూజారుల కాలం దగ్గర నుంచి వచ్చేటటువంటి విధానంలో రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి, రాహు కిలో పావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మరి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి గుళ్ళో కానీ ఇంట్లో కానీ దానం చేసుకోవాలి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదాలు దగ్గర మీరు కుంకుమార్చన చేసుకోవడం ద్వారా మీకు ఈ యొక్క రాశివారు అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందడం జరుగుతుంది. శుభమస్తు.